ఇదే లైఫ్, ఇదే ప్రపంచం. చిన్న జాబ్, చిన్న జూనియర్ అసిస్టెంట్ నుంచి పిఎం, రాష్ట్రపతి దాకా ఎదగవచ్చు మనం. ఆ స్టెప్ అనేది ఎక్కడ? స్కూల్లోనే. మనకు వచ్చే నాలెడ్జ్ బట్టి, మనం చేసే పనుల బట్టి, మన డెవలప్మెంట్ బట్టి మనం ముందు వెళ్తూ ఉంటాం. కొంతమంది ఉపాధ్యాయులు కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, పోలీస్ కావచ్చు, జ్యుడిషియరీ కావచ్చు, ఎనీ డిపార్ట్మెంట్ కావచ్చు. ఈ రాజకీయం సైడ్ వెళ్తే ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టర్, గవర్నర్, రాష్ట్రపతి, ఇలా మనం ఎదగవచ్చు. ఎదగాలంటే ఐఏఎస్ ఆఫీసర్, ఐపీఎస్ ఆఫీసర్ చదువుకోవాలి. చదువుకునే వయసులో ఉన్నారు కాబట్టి ఇప్పుడు మీరు చదువు మాత్రమే ఇంపార్టెంట్. న్యూసెన్స్, నథింగ్ థింగ్స్, మనకు అలాంటి న్యూసెన్స్ అలాంటి ఎలా అయ్యి అవసరం లేదు మనకి. ఫస్ట్ ప్రిఫరెన్స్ చదువు. దానికి మన మమ్మీ డాడీ సపోర్ట్ చేస్తారు, టీచర్స్ సపోర్ట్ చేస్తారు. సమాజంలో మీకోసం పోలీస్ కష్టపడుతుంది, పోలీసు ఎనీ టైం సపోర్ట్ చేస్తుంది మీరు మీ బాగోగుల గురించి. ఓకేనా? అర్థమైందా? ఈ రోజు నుంచి ఎలాంటి ఈవ్టీజింగ్ జరగదు స్కూల్ దగ్గర, ఎలాంటి న్యూసెన్స్ కాదని ఈ రోజు నుంచి మీరు మాటిస్తున్నారు కొత్త సంవత్సరంలో. ఓకేనా? Okay, thank you.